సభ అధ్యక్షులు వరికుంటపాడు మండల కన్వీనర్ గారు మధుసూదన్ రావు గారికి, అలాగే నాతోటి ఉన్న సోదరులకి, నాకన్నా ఉన్న సీనియర్ నాయకులకి, వరికుంటపాడు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా అన్నా రాజారెడ్డి అన్నా, ఎందుకన్నా మనకింత కష్టము అన్నా? నేను నీకు ఇంతకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా మీ దగ్గరికి ఒకటికి పది సార్లు వచ్చాం. అయ్యా మీరు చున్న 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 అని ఒక నాయకుని పెట్టారు, మీరు చేసుకున్నదే. ఈరోజు వరికుంటపాడు నాయ వరికుంటపాడు తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం చేరున్నారు. జనసేన నాయకులు భారీగా ఉన్నారు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు. మండల కన్వీనర్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో సున్నా, సున్నం కాదు సున్నా. నేను చెప్తున్నానన్నా, నీకు ఎప్పుడో చెప్పా, వరికుంటపాడు మండలంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన కులం వరికుంటపాడు మండలంలో మహానుభావులు. ఎందుకంటే నేను రెడ్డినైనా ఈ రోజు వరకు కూడా నాకు అంతో ఇంతో ఈ స్టేజీ మీద మాట్లాడగల శక్తి సామర్థ్యం వచ్చిందంటే వరికుంటపాడు కమ్మ సామర్థ్యం వల్ల వల్లేనని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగనే మన అన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు నా గురువైన ఆయన ఆశీస్సులతో నేను ఇంత దూరటం ఎదగడం జరిగింది. ఒరే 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 ఎందుకు పోతారా నువ్వు, నాకే సున్నం పెట్టిన నా తమ్ముడు మీకేం చేస్తాడ్రా అని చెప్పడం జరిగింది. అన్నా సోకుమారద్దు, దయచేసి నీ ఎలక్షన్ నువ్వు చేసుకో. దయచేసి కొంతమంది వ్యక్తుల మాట ఈ మండలంలో నాయకుల మాట వినొద్దు, నువ్వు ఎంక్వైరీ చేసుకో. భూ కబ్జా అంటే ఏంటి, భూములంటే ఏంటి, భూ కబ్జా అంటే ఏంటి? నక్కలగండి రిజర్వాయర్ కింద పొలం ఉంటే ప్రతి పేదవాడికి కూడా వరికుంటపాడు మండలంలో కన్వీనర్ కావచ్చు, ఉమామహేశ్వరరావు కావచ్చు, మన గొల్లపల్లి పుల్లయ్యనాయుడు కావచ్చు, ఇంకా కొంతమంది కూడా తిరిగి ప్రతి పేదవాడికి డబ్బు రావాలి. మునకలో కష్టపడి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి ఇప్పించిన ఘనత ఇక్కడ ఉన్న నాయకులయ్యా. మీరు ఎవరికన్నా ఇప్పించారా? ఎవరికన్నా సాయం చేశారా? మీ కారుండే వ్యక్తులు ఎవరికన్నా సాయం చేశారా? భూ కబ్జా అన్నారు.
అన్నా మీరు తెలుసుకోండి, వాస్తవాలు అబద్ధాలు తెలుసుకోండి. భూ కబ్జా అంటే టి కొండారెడ్డిపల్లిలో ఇటీవల బొల్లినేని రామారావు గారు ఉన్నప్పుడు కావచ్చు, మీ అన్న చంద్రశేఖర రెడ్డి గారు కావచ్చు, మరి ఫెన్సింగ్ రాళ్ళు తీగ మన ఆర్టీఓ గారు మన ఆలీబాయి అక్రమ ఆక్రమించిన ఆస్తిని ఫెన్సింగ్ రాళ్ళతో కూడా పగలగొట్టిన చరిత్ర ఉంది. కాబట్టి మీరు మీ నాయకులకు చెప్పుకోండి. ఎందుకంటే వరికుంటపాడు మండలం చాలా బలమైన మండలం అన్నా. ఎందుకంటే నీకు వరికుంటపాడు మండలం సంగతి తెలియదా నీకు? మేధావులు, అగ్రనేతలు, విద్యావంతులు, ముఖ్యమంత్రులు, నేను మర్యాద కోరుకునే వ్యక్తులు తెలుగుదేశం నాయకులు. ఉన్న వ్యక్తుల్లో తెలుగుదేశం నాయకులు. వీళ్ళు డబ్బుల మనుషులు కాదు, డబ్బుల వ్యవహారం కాదు, భూ కబ్జా కాదు, చిల్లరోళ్ళం కాదు. మీ కాడుండే వ్యక్తులు భూ కబ్జా చేశారు, ఇసుక దోపిడీ చేశారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే నేనే ఇసుక దొరుకున్న నాయకులేని నా ట్రాక్టరే పట్టించిన వ్యక్తులే మహానుభావులు. అయినా నేను పదే పావులు ఇచ్చుకొని నా ట్రాక్టర్ నేను తెచ్చుకున్నాను. అన్నా మీరు వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు కాబట్టి మరి మీకు టికెట్ అందరి మాదిరిగా ఇచ్చారు కాబట్టి మీరు వరికుంటపాడు మండలంలో ఓట్లు అడుక్కోండి, తప్పు లేదు. మరి మీరు అనవసరమైన మాటలు మాట్లాడొద్దన్నా, ఎందుకంటే మీరు పెద్దలైన మాట్లాడకూడదు. అదేంటన్నా వార్తలు పెట్టారంటే నాకు అర్థం కాలేదన్నా. మా నాయన చెప్పేవాడు ఒకసారి, వరే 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 మన ఎద్దుకు వెనక వాత పిర్రకనేవాడు. ఎందుకు నాయనంటే ఇదివరా ఊరక వెనక కాలెత్తి తంతుందిరా, దీనికి వాతేస్తే సరైన కర్రు పెట్టి ఇది కాలు వెనక్కి తనదిరా, అరక కరెక్ట్ గా దున్నుద్దురా అని చెప్పేవాడు. అంటే ఇది మా నాయన తెలియదు, నా తెలియదు కాదు. కాబట్టి మీ ఎలక్షన్ మీరు చేసుకోండి దయచేసి. మీరు ఎవరి మాటలు నమ్మద్దు. మీరు ఇప్పటికే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా ఎనిమిది మండలాలలో కాకర్ల సురేష్ సురేష్ గారు ఎడ్జ్లో ఉన్నారు. అన్ని మండలాల కల్లా వరికుంటపాడు మండలంలో భారీ ఎడ్జి. వరికుంటపాడు మండలంలో ఈ నాయకులందరూ కూడా కష్టపడి కాకర్ల సురేష్ని అసలు ఎమ్మెల్యే అయినట్టే కాకర్ల సురేష్ హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే ఆయన మనస్తత్వం, ఆయన విధానం, ఆయన మాటలు ఆయన గౌరవం చిన్న పెద్ద ఎవరిని కూడా అన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు అంటూ నిన్న కొండాపురం మండలంలో మేము వెళ్తే ఆయన ఆలోచన, ఆయన విధానం, ఆయన బుద్ధి, ఆయన నేను ఆయన కార్యక్రమం సెంటర్లో దిగి చూడు మరి ఆయన ఆలోచన. అన్న రాజగోపాల్ రెడ్డి అన్న, ఆయన వరి కోత మిషన్ కాడ కూలోళ్ళు ఒక ముప్పై మంది ఉంటే కారు దిగి వెళ్ళి, అక్కల్లారా నేను రాబోయే రోజుల్లో నేను మంచి పనులు చేస్తాను, మాకు ఓట్లయినని అడిగాడు. ఆయన అబద్ధాలు చెప్పడంలే. ఆయన రెండు సంవత్సరాలు టెస్ట్ పెట్టాడు, ప్రజలకు అన్నం పెడుతున్నాడు. పైగా ఆయన కూడా మా మాదిరిగా పేద కుటుంబంలో పుట్టి పెద్ద చదువులు చదువుకొని అమెరికా వెళ్ళి ఒక ఎన్ఆర్ఐ అయ్యి, అరే మనం పుట్టిన గడ్డ, మనం పుట్టిన గడ్డలో సేవ చేయాలి, మన ప్రజలకి సేవ చేయాలి, మన ఉదయగిరి నియోజకవర్గంలో మనకున్న రిజర్వాయరు, పెదిరెడ్డిపల్లి రిజర్వాయరు ఇంతవరకు రాజశేఖర టైం కాడి నుంచి, జగన్మోహన్ రెడ్డి టైం కాడి నుంచి క్లియర్ అవుతుంది క్లియర్ అవుతుంది అని చెప్పినారు తప్పక ఇంతవరకు ఈ ప్రాంతానికి నీళ్లే లేవనే ఉద్దేశంతో కాకర్ల సురేష్ ప్రతి పేదవాడికి ఉపయోగపడాలి, పేదవాడిని ఆదుకోవాలి. నేను అంత ఎంతో డబ్బు సంపాదించాను, ఈ డబ్బుని మన నేను వరికుంటపాడు మండలంలో పుట్టాను, వరికుంటపాడు మండలం మెట్ట ప్రాంతంలో పెరిగాను, ఉదయగిరి తాలూకా మెట్ట ప్రాంతం అనే ఉద్దేశంతోనే మన డబ్బుని ఉదయగిరి ప్రజలకి ఉపయోగపెట్టుకొని ఉదయగిరి ప్రజల్ని మనోలు పొంది ఎంత సంపాదించమనేది కాదు ముఖ్యం, మనం సంపాదించిన ఎంతమందికి సద్వినియోగం చేస్తాం, మనం బతికిన రోజులు ఎంతమందికి మేలు చేశాం అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం అని చెప్పుకున్న వ్యక్తి వరికుంటపాడు మండలం స్టేజీ మీద. ఆయన వేరే విధాల వేరే విమర్శలు ఏమీ చేయలేదు. మీరు అపోహలకి గురయ్యారు, మీరు అర్థం చేసుకోవటంలో తప్పు, నీ కాడున్న జనాలు చెప్పటం తప్పు, నీ కాడున్న జనాలు నిన్ను రాంగ్ సలహా ఇస్తున్నారు. అన్నా మీరు ఇక మీదట వరికుంటపాడు మండలం చాలా క్రిటికల్ మండలం. వరికుంటపాడు మండలంలో ఉన్న వైసీపీ నాయకులు, తెలుగుదేశంలో చేరిన వాళ్ళు కానీ, ఉన్న తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ చాలా బలమైన నాయకులు. ఇరవై నాలుగు పంచాయతీల్లో దాదాపు ఐదు నుంచి పదివేల మెజార్టీ వచ్చి తరిమి తరిమి కొడతారు వరికుంటపాడు మండలం అని సోదరులారా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇంకొక మనమే తెలుగుదేశం నాయకులందరం కూడా కలిసికట్టుగా పనిచేసి చిన్న చిన్న భావాలతో లేకుండా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిన మన మీద మన వంతు ఎంతైనా అవసరమైన ఉందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. చిన్న పొరపాటు జరిగినా మనందరికీ చాలా కష్టాలు వస్తాయి. మరి మాటలు చూస్తేనే ఎలక్షన్లో మూటలు కట్టినట్టు మాట్లాడుతున్నారు. మరి మరి ఎలక్షన్లో మనం గెలిపిస్తే మనల్ని మూట కడతారు సోదరులారా. నేను ఇది మహా జాగ్రత్తగా మనం పని చేయాల్సిన విషయం ఇది. అలాగనే ఇంకొక మాట మాట్లాడు రాజగోపాల్ రెడ్డి గారు, అన్నగారు, మీరు ఈశాయి రెడ్డికి టిక్కెట్ ముందు నాలుగైదు రోజుల క్రితం ఉదయగిరిలో సభ పెట్టారు. ఉదయగిరిలో సభ పెడితే ఏం మాట్లాడారన్నా? వీరుడు విక్రమార్కుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని చెప్పారు. నిన్న ఏమన్నారన్నా? పెద్ద ఆయన మహానుభావుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన గుణగుణాలు, ఆయన ఆలోచన నెల్లూరు జిల్లా మీద దృష్టి పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తి ఎంత అన్యాయం చేస్తే తెలుగుదేశం పార్టీలో చేరాడని నేను నీకు తెలియపరుస్తున్నాను. అన్నా, మీరు మాట్లాడే ముందు మనకొచ్చాడు చంద్రుడు వచ్చాడు అని చెప్తున్నారు. చంద్రుడు వచ్చాడు కానీ చంద్రుడు కూడా సుక్కలు చూపిస్తాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఆ చంద్రుడికే కనపడతాయి ఆ చుక్కలు, మీకు కానరావన్నా ఎలక్షన్ రోజు, లెక్కింపు రోజు, ఆ రోజు కనపడతాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పెద్దల్ని మనం అని అంత తోలం కూడా కాదు. మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. పద్ధతి ఉంటది. నోరు జారితే పొరపాటున తీవ్ర స్థాయిలో ఉంటది. నీకేముండదు. నీ కాడ ఉన్న వాళ్ళకి మటుకు మూల్యం వరికుంటపాడు మండలం తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు మూల్యం చెల్లిస్తారని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మనందరం కూడా ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు అందరం కూడా వరికుంటపాడు మండలంలో కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంతైనా అవసరం ఉంది మనకి, మనకు అవసరం, మీరు అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు గెలవకుంటే మనం చాలా ఇబ్బంది పడతాం. అది గెలిచేది గ్యారెంటీ. నేను ఎందుకు చెబుతున్నానంటే మనం మెజార్టీ ఎంత దూరమైనా తీసుకెళ్ళాలి. ఎందుకంటే భారీ మెజార్టీ కాకర్ల సురేష్ అన్నకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వస్తే మన మండలంలో మనము మగోళ్ళుగా ఉంటాం. వరికుంటపాడు మండలంలో నాయకులు, కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాలు ఎంతో కష్టపడి మనకి చేశారు అని కాకర్ల సురేష్ గారు, వేమిరెడ్డి గారి వాళ్ళిద్దరి ద్వారా వరికుంటపాడు మండలం సస్యశ్యామలం చేసుకోవచ్చని ఈ సభలో నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.